Tara Rani Srivastava బీహార్లోని సరణ్లో చాలా పేద కుటుంబంలో జన్మించారు. ఆమెకు పదమూడు సంవత్సరాల చిన్న వయసులోనే వివాహం జరిగింది. ఆమె తన భర్త పూలేందు బాబుతో కలిసి క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఒక్కసారి మహాత్మా గాంధీ సివాన్ పోలీస్ స్టేషన్ ముందు జెండాను ఎగరవేయమని ప్రజలను పిలుపునిచ్చారు. గాంధీజీ పిలుపు మేరకు పులేందు పోలీస్ స్టేషన్ పైకప్పుపై జాతీయ జెండాను ఎగరవేయడానికి పురుషులు, మహిళలతో కూడిన భారీ సమూహాన్ని పోగు చేశాడు. తారా, పూలేందు ఇద్దరు జన సమూహం ముందు నిలబడి నినాదాలు చేశారు. వెంటనే పోలీసులు కాల్పులు ప్రారంభించారు. పులేందు పోలీసుల తూటాలకు పడిపోయాడు. కానీ tara rani నిరుత్సాహపడలేదు. నిజానికి ఆమె అసాధారణ ధైర్యాన్ని ప్రదర్శించి తన భర్త గాయాలకు కట్టుకట్టి జాతీయ జెండాతో నేరుగా పోలీస్ స్టేషన్ వైపు కవాతు చేసింది. ఆమె తిరిగి వచ్చేసరికి ఆమె భర్త చనిపోయాడు. తన భర్త చనిపోయాడని చూసినప్పటికీ తారా ప్రశాంతంగానే ఉంది. తన మార్గంలో అన్ని అడ్డంకులను ఎదుర్కొంటున్నప్పటికీ ధైర్యం కోల్పోకుండా తన పోరాటాన్ని కొనసాగించింది.